ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈ సంతప్తుడైన బ్రాహ్మణుడు పంచప్రేతాల కథను మాట్లాడుతున్నాం. సో ఆ ప్రేతాలు మొత్తం రెండు ప్రేతాలు అతను కాళ్ళు పట్టుకుని, రెండు ప్రేతాలు చేతులు పట్టుకుని, ఒక ప్రేతం చేత తన తల పట్టుకుంది. మధ్యలో తింటున్న శవానికి సంబంధించి మరలా కిందికి వచ్చి దాన్ని పట్టుకుని గాల్లోకి తేలుతా ఉండి, ఈలోపు ఇతను వచ్చేసి విష్ణుమూర్తి గతంలో గజేంద్ర మోక్షం కావచ్చు, మీ జరాసంధుడి దగ్గర కావచ్చు, ఎవరెవరు ఏ రకంగా నుంచి కాపాడు ఏంటని చెప్పేసి మొత్తం పట్టిస్తూ శ్లోకాలు చెప్తూ ఆపద్బాంధవ అనాథరక్షక రావయ్యా రావయ్య అంటున్నా. అప్పుడు ఇక మన విష్ణుమూర్తి భగవానుడు వచ్చినాడు అనమాట. సో ఆ తపస్సంపన్నుపై ప్రేమతో కూడిన జాలి కలుగుగా నేనే స్వయంగా బయలుదేరాను. నేను ఆ దరిదాపులకు చేరగానే అతనిలోని ఏ తపశ్శక్తి ఆ విషయాన్ని అంతటిని చేరవేసిందో ఏమో గాని అతడు భయాన్ని వదిలేసి ఆ ప్రేతాల మూపులపై పల్లకిలో రాజులాగా సుఖంగా నిద్రిస్తున్నట్లయ్యాడు. సో తన దగ్గర ఉన్న ఏ తపోశక్తితో ఏ ధైర్యంతో ఈ రకం విష్ణుమూర్తిని రమ్మని అడుగున్నాడో కానీ విష్ణుమూర్తి వచ్చి చూడగానే అసలు ఏ భయాలు ఏమీ లేకుండా బిందాజుగా పల్లకిలో ఉన్నట్టుగా ఉన్నాడు ఆ ప్రేతాల దగ్గర. ఎవరు? ఈ బ్రాహ్మణుడు. నేను ఆ గుంపు వెనకే కాసేపు వెళ్ళగా అక్కడ మణిభద్రుడను యక్షరాజు కనిపించున్నాడు. సో ఆ ప్రేతాల వెనక విష్ణుమూర్తి వెళ్ళాడు. అక్కడ మణిభద్రుడని ఒక యక్షరాజు కనిపించాడు. నేను అతనికి ఈ ప్రేతాల సంగతి ఏదో చూడుమని కనుసైగ చేశాను. వెంటనే అతడు ఆ భయంకర ప్రేతాలకే దుఃఖాన్ని భయాన్ని కలిగించే ప్రేతరూపాన్ని ధరించి వాటి కనులు కలవరపడేలా, గుండె గుబిల్లుమనేలా పెద్ద భుజాలతో బుసలు కొడుతున్న తాచుపమ్మంత నాలుగుతో ఉచ్ఛ్వాస నిశ్వాసలను అవి భయంతో కంపించేలా తీసుకుంటూ ముందు వాటి ఎదుట నిశ్చలంగా నిలబడ్డాడు. సో యక్షులు ఎలా అంటే అప్పుడప్పుడు వాళ్ళకి రూపాలు మార్చుకుంటూ ఉంటారు. అలా మణిభద్రుడైన యక్షుడు రావడం, విష్ణుమూర్తి ఆయన ఆదేశించడం, ఇక ఆ మణిభద్రుడు ఆ భూతాలు కూడా భయపడేలా, ఆ ప్రేతాలు కూడా భయపడేలాగా ఆయన రూపాన్ని మార్చేసుకున్నాడు. ఇక ఉచ్ఛ్వాస నిశ్వాస సౌండ్, ఈ బ్రీతింగ్ శబ్దంతోనే ఎదుటి ఉన్న ప్రేతాలు భయపడేలా చేశాడు అనమాట. ఇక ఆ ప్రేతాలు భయం నుండి తేరుకునేలోగానే రెండింటిని చేతులతో రెండింటిని కాళ్ళతో ఒక ప్రేతాన్ని నోటితో ఒడిసిపట్టి భయంకరమైన పిడిగుద్దులతో వాటి ఒళ్ళు హోనం చేసి పడేశాడు. ఇక వారి చేతుల నుండి బ్రాహ్మణుని విడిపించి శవాన్ని పట్టుకొని ఆ మణిభద్ర యక్షుడు మాయమైపోయాడు. ఇక మణిభద్రుని శిక్షతో నా యొక్క దయతో ప్రేతాల పాపాలు నశించి బ్రాహ్మణునికి ఎదురుగా మోకరిల్లి ఇలా అన్నారు. సో ఆ ప్రేతాలకి శాప విమోచన కలిగింది. ఎదురుగా వచ్చి ఏమంటున్నారు బ్రాహ్మణుడిని? ఓ హే విప్రదేవ, విప్రుడు అంటే బ్రాహ్మణుడు, హే విప్రదేవ మమ్మల్ని క్షమించండి అని ఆ బ్రాహ్మణుడికి చేతులు జోడించి మరలా క్షమించమని కోరారు. దానికి కారణం బ్రాహ్మణ దర్శనం, శ్రీహరి కరుణ, that means నాది, అండ్ యక్ష స్పర్శ వల్ల, మణిభద్రుడు యక్షుడు కదా, స్పర్శ వల్ల వారికి పూర్వస్మృతి కలగడమే.
గత జన్మలో ఎలాగైతే పుట్టినారో ఆ రకంగా మరలా నార్మల్ అయిపోయారు. వారి దీన వదనాలను మరింత దీనాలాపనలను చూసి మనసు కలిగిన బ్రాహ్మణుడు వారిని ఇలా అన్నాడు, ఇలా అడిగాడు. ఏమని? బాబు, మీరెవరు? ఇదంతా ఏంటి? ఏమైనా మాయమా? ఏదైనా మాయమా లేక నా చిత్త భ్రమ? ఇదంతా మాయా లేదంటే ఇప్పుడు నాకేమన్నా తల్లి తిరగటమా, లేదంటే ఇప్పుడు ఏదైనా ఇదిలో ఉన్నాను నేనేమన్నా? అప్పుడు అవి చెప్పినాయి ప్రేతాలు, అఫ్కోర్స్ రూపం చేంజ్ చెప్పింది కదా. స్వామి, ఇది మాయా కాదు, భ్రమ కాదు, మేం ప్రేతాలం. మా పూర్వజన్మ దుష్కృతాల వల్ల ఇలా మాకు ప్రేతయోని ప్రాప్తించింది. సో ఈ ప్రేతాల యొక్క జన్మ ఎండ్ అయిపోయింది. అప్పుడు వాళ్ళు పూర్వజన్మ అన్నది వాళ్ళు మెన్షన్ చేయబోతున్నారు. వాళ్ళు ఎవరు, ఏంటి కథ, రేపు డిస్కస్ చేద్దాం.